హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు చేసుకునే ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే ఫస్ట్ నాలుగు రోజులు చేసుకునే ప్రసాదాలు అయితే చూపిస్తాను. మిగిలిన ప్రసాదాలన్నీ ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అన్నీ ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందన్నమాట. సో అందుకని రెండు వీడియోలుగా డివైడ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ చూసి నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా దేవీ నవరాత్రులలో ఫస్ట్ నాలుగు రోజులు చేసుకునే ప్రసాదాలు అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. మొదటి రోజు చేసుకునే ప్రసాదం అయితే కట్టె పొంగలి. చేసుకోవటం అయితే చాలా సింపుల్. కేవలం పది పదహైదు నిమిషాల్లో ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ పొంగల్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను ప్రసాదాలన్నీ కూడా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకొని రెండింటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు అందులో ఐదు నుంచి ఆరు కప్పుల దాకా ఎసరైతే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆరు కప్పుల ఎసరు తీసుకున్నానండి. నేను పొంగల్ని కొద్దిగా మెత్తగా చేయాలనుకుంటున్నాను, సో అందుకని ఆరు కప్పులు తీసుకున్నాను. మీకు కొద్దిగా పలుకుండాలనుకుంటే ఐదు కప్పులు కూడా తీసుకోవచ్చు. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఒకవేళ మీకు టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ బియ్యం ఎసరు మొత్తాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కుక్కర్లో కాకుండా నార్మల్గా గిన్నెలో కూడా ఉడకబెట్టుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో తొందరగా అయిపోతుంది. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు విజిల్స్ రానిచ్చుకున్నానండి. విజిల్స్ వచ్చి కుక్కర్లోనే ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే రైస్ మొత్తం ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు గరిటె తీసుకొని రైస్ని లైట్గా స్మాష్ చేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే కన్సిస్టెన్సీ గట్టిగా ఉందా లేదంటే లూజ్గా ఉందా అనేది గమనించుకోవాలండి. నాకైతే లైట్గా గట్టిగానే అనిపించింది. కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు ఎసరైతే కొద్దిగా కింద పోయిందనమాట. సో అందుకని లైట్గా గట్టిగా అనిపించింది. అందుకని ఒక గిన్నెలోకి కప్పు మైన నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళని వేడి చేసుకుంటున్నాను. ఇలా నీళ్ళని వేడి చేసుకొని పొంగల్లో వేసుకుంటే కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాంచుకున్న నీళ్ళని ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి.
నేను ఇక్కడ దాదాపుగా ఒక కప్పు మైన నీళ్ళైతే వేసుకొని కలుపుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా జారుడుగా ఉండాలి. ఇలా ఉంటే మనం తినబోయేసరికి ఇంకొద్దిగా గట్టి పడిపోతుంది, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు పొంగల్ని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. మీకు అచ్చం నెయ్యి ఇష్టం లేదనుకుంటే సగం నూనె సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, ఇంకా ఇంకా మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ నేను మిరియాలను అయితే కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకున్నానండి. అలాగే కొద్దిగా అల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. మిరియాలు డైరెక్ట్గా అలాగే వేస్తుంటే మొత్తం ఏరి పక్కన పెట్టేస్తున్నారనమాట. అందుకని ఇలా దంచుకొని వేసుకున్నానండి. టేస్ట్ బాగుంది. ఆ మిరియాల పొడి రైస్లో కలిసిపోయి దాంతోపాటు తినేస్తున్నారు. ఇప్పుడు తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఈ టైంలోనే తాలింపులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి. ఇలా ఫ్రై అయిపోయిన తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లో వేసుకొని కలిపేసుకున్నామంటే కట్టె పొంగలి రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ట్రై చేయండి. ఇలా చేసి పెట్టి అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా సమర్పించుకోవటమే. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. రెడీ అయిన ప్రసాదాన్ని కొద్దిగా చల్లారనిచ్చి పైనుంచి ఇంకొద్దిగా నెయ్యి వేసి దేవుడికి ప్రసాదంగా పెట్టుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూపించాను కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ట్రై చేయండి. ఇంకా రెండవ రోజు ప్రసాదం వచ్చేసి పులిహోర. ఇలా పులిహోర చేసుకున్నారంటే అచ్చం గుడిలో పులిహోర తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. పులిహోర చేసుకోవడానికి ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోండి. అన్నాన్ని కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా వండుకోవచ్చు. బియ్యం కడుక్కున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి ముక్కాలు గ్లాస్ ఎసరు వేసి అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇలాంటి రైసులు చేసినప్పుడు లైట్గా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులో వేడి వేడి నీళ్ళు పోసుకొని చింతపండు నానబెట్టుకోండి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవటం వల్ల చింతపండు తొందరగా నానుతుందనమాట. ఇప్పుడు పులిహోరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పౌడర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఫస్ట్ మిరియాలని లైట్గా ఫ్రై చేసుకోండి. మిరియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అన్నీ మాడిపోనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఆవాలు జీలకర్ర ఫ్రై అవ్వడానికి ఎక్కువసేపు టైం పట్టదు కాబట్టి ఎమ్మటే దించేసుకుని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా కరివేపాకు అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని రెండింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు బాగా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులన్నింటినీ బాగా చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చింతపండు కూడా చక్కగా నానిపోయి మెత్తపడిపోయి ఉంటుంది. ఇప్పుడు చింతపండులో నుంచి గుజ్జును తీసుకోవడం కోసం చింతపండు మొత్తాన్ని బాగా పిసికేసి తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లోకి పోసుకొని చేత్తో రుద్దుతూ ఉన్నారంటే గుజ్జు మొత్తం అడుగున గిన్నెలోకి వెళ్ళిపోయి పైన ఓన్లీ పిప్పి మాత్రమే మిగిలిపోతుంది. ఇలా గుజ్జుని ఇంకా పిప్పిని సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్లో చింతపండు గుజ్జు మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఇందులోనే ఒక అర స్పూన్ సాల్టు అలాగే అర స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. రెండు నిమిషాల పాటు ఇలా దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే చింతపండు గుజ్జు మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా రెడీ అయిపోయి ఉంటుంది. రెడీ అయిపోయిన అన్నాన్ని పులిహోర కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి ఇలా ఫస్ట్ కొద్దిగా అన్నం తీసుకొని అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని ఒక స్పూన్ ఇలా అన్నం మొత్తానికి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ పైన అన్నం వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఆ పౌడర్ మొత్తం అన్నానికి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా అన్నంలో వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. ఇంతటితో పులిహోర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇంకా తాలింపు పెట్టుకోవడమే. తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా పల్లీలు వేసుకొని ఫస్ట్ పల్లీల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చెనగపప్పు అలాగే మినప్పప్పు కొద్దిగా జీడిపప్పు ఇంకా ఆవాలు వేసుకొని అన్నింటినీ మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏవి మాడకుండా మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అప్పుడే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది.
పప్పులన్నీ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు కూడా వేసుకోండి. అలాగే ఈ టైంలోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి. నేనైతే ఇంగు వేసుకోవటం మర్చిపోయినానండి. మీరైతే కొద్దిగా ఇంగు వేసుకుని దానిని కూడా లైట్గా తాలింపులో ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని దానిని కూడా ఫ్రై చేసేసి తాలింపు మొత్తాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో వేసి కలిపేసుకున్నారంటే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. తాలింపు వేసిన తర్వాత గరిటెతో కంటే కూడా ఇలా చేతితో కలుపుకున్నారంటే మొత్తం బాగా కలిసిపోతుంది. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా పులిహోర రెడీ చేసుకోవచ్చునో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తాలింపుని లాస్ట్లో ఫ్రై చేసుకొని వేసుకోవటం వల్ల ఆ పప్పులు మొత్తం మెత్తబడిపోకుండా పులిహోర తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఫైనల్గా ఇక్కడ నేనైతే ఇంగు మర్చిపోయినా అని చెప్పినా కదా, ఇక్కడైతే కొద్దిగా ఇంగు వేసుకొని కలుపుకుంటున్నానండి. చూశారు కదా, చాలా సింపుల్గా రెండవ రోజు ప్రసాదమైన పులిహోర కూడా రెడీ అయిపోయింది. పులిహోర టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. సేమ్ మనం గుళ్ళో తింటే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇలా రెడీ చేసి పెట్టిన పులిహోరని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమే. మీరు కూడా ఇలా ఒక్కసారి నా స్టైల్లో పులిహోర ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా కుదురుతుందన్నమాట. ఇంకా మూడవ రోజు ప్రసాదం వచ్చేసి కొబ్బరన్నం. కొబ్బరన్నం చేసుకోవడానికి ఫస్ట్ కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. దానికోసం అయితే ఇక్కడ నేను అరచిప్ప కొబ్బరి తీసుకొని అందులో ఉండే కొబ్బరి మొత్తాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత కొబ్బరిని ఫస్ట్ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గ్లాస్ నిండా నీళ్ళు వేసేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలనైతే వడగట్టుకోవడం కోసం ఏదైనా గిన్నె పైన స్ట్రైనర్ పెట్టేసి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను అందులో వేసేసుకున్నామంటే పిప్పి మొత్తం స్ట్రైనర్లో ఉండిపోయి పాలు మాత్రమే అడుగున గిన్నెలోకి వెళ్ళిపోతాయి. అలాగే ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే ఆ పిప్పిలో ఇంకా కొబ్బరి పాలు ఏమైనా ఉంటే అడుగున గిన్నెలోకి వెళ్ళిపోతాయండి. ఇలా వచ్చిన పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇంకొద్దిగా నీళ్లు వేసి దాంట్లో నుంచి కూడా కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పైన వచ్చిన పిప్పిని మాత్రం పడేయాల్సిన అవసరం లేదండి, ఏదో ఒక కూరల్లోకి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు అన్నం వండుకోవడానికి కుక్కర్లోకి ఒక చిన్న కప్పు నిండా రైస్ తీసుకోవాలి. చెప్పాను కదండి నేను అన్నీ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానని. బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. నార్మల్గా ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల ఎసరైతే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను తీసుకున్నది తక్కువ క్వాంటిటీ కాబట్టి కొద్దిగా ఎసరు ఎక్కువగానే పడుతుంది. సో రెండున్నర కప్పు వరకు కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను.
అలాగే అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఎక్కువ విజిల్స్ రానిచ్చుకోవాలి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే తక్కువ విజిల్స్ రానిచ్చుకోవాలన్నమాట. మూడు విజిల్స్ కల్లా అన్నం అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని పల్లీల్ని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీటన్నింటినీ వేసుకొని అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో మాడనివ్వకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు, అలాగే మనం కొబ్బరి పాలు చేసుకున్నప్పుడు పిప్పి వచ్చింది కదా, ఆ పిప్పిని ఒక స్పూన్ వేసుకొని దానిని కూడా మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి పిప్పి వేసుకోవటం వల్ల తినేటప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నం వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకున్నామంటే మూడో రోజు ప్రసాదంగా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవడమే. చూసారు కదండి, కొబ్బరి అన్నాన్ని కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది చూపించాను కదా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, ట్రై చేయండి. ఇంకా నాలుగవ రోజు ప్రసాదం వచ్చేసి అల్లం గారెలు. గారెలు కూడా సింపుల్గా అలాగే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీ ట్రిక్తో ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. గారెలు చేసుకోవడానికి ఫస్ట్ గిన్నెలోకి ఒక గ్లాస్ నిండా మినపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను సాయి మినపప్పు తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. మినపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి పెట్టి ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల కల్లా మినపప్పు చూడండి చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే రెండించుల అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న పప్పుని నీళ్ళేం రాకుండా పప్పు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పప్పు మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పప్పు సరిగ్గా నలగలేదనుకుంటే కనుక అందులో జస్ట్ ఒక టేబుల్ స్పూన్ పైన వాటర్ వేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోండి.
నీళ్ళైతే ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మనం వేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అదే గ్రైండర్లో వేసుకుంటే ఈ నీళ్ళు కూడా ఏం అవసరం ఉండదన్నమాట. ఇలా పిండి మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా పిండి ఎలా ఉందనేది. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి అయితే ఇలా గట్టిగానే ఉండాలండి. ఇలా ఉంటేనే మనం వడలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు పిండిలో అర స్పూన్ ఉప్పు అలాగే పావు స్పూన్ వంట సోడా వేసుకొని కలిపేసుకోవాలి. వంట సోడా ఇష్టం లేని వాళ్ళైతే కనుక ఇలా పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టు గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వడలు అయితే పొంగుతూ వస్తాయన్నమాట. నేనైతే అప్పటికప్పుడు వేస్తున్నానండి, అందుకే కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత చేతికి తడి చేసుకొని కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని చెక్ చేసుకోండి. మీకు అప్పుడే అర్థమైపోతుంది అనమాట పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు వడల్లాగా చేసుకోవడం కోసం బటర్ పేపర్ పైన ఇలా తేమ చేసుకొని కలుపుకున్న పిండి ముద్దలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న వడని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత వడ దానంతటా అదే ఇలా పైకి రావాలన్నమాట. ఇలాగే ఆయిల్లో ఎన్ని వడలు పడతాయో చూసుకొని అన్ని వడలైతే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. వడలు ఇలా ఒకవైపు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వడలన్నీ కూడా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవటానికి భయపడే వాళ్ళకి ఈజీ ట్రిక్ అయితే ఒకటి చెప్తాను చూడండి. ఇలా టీ స్ట్రైనర్ తీసుకొని దానిపైన ఫస్ట్ కొద్దిగా నీళ్ళతో తేమ చేయండి. ఆ తర్వాత కలుపుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను ఇలా తీసుకొని టీ స్ట్రైనర్ పైన పెట్టేసి లైట్గా ఒత్తి మధ్యలో హోల్ వేసేయండి. తర్వాత టీ స్ట్రైనర్ని ఇలా రివర్స్లో ఆయిల్లో పెట్టేసామంటే ఆయిల్ ఉండే వేడికి దానంతటా అదే ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వేసుకుంటే ఇంకా సింపుల్, ఇంకా వడలు పర్ఫెక్ట్ షేప్లో కూడా వస్తాయి. వేసుకున్న వడలన్నింటినీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత తీసేసుకోవడమేనండి. చూసారు కదండి, వడలు కూడా ఎలా వేసుకోవాలనేది సింపుల్గా చూపించాను కదా, ట్రై చేయండి. నాలుగవ రోజు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. చూసారు కదా ఎంత సింపులో చేసుకోవటం, మీరు కూడా ట్రై చేయండి. ఈ దేవీ నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ప్రసాదంగా పెట్టి ఆ అమ్మవారి ఆశీస్సులని మీ అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మిగిలిన ప్రసాదాలన్నీ కూడా ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఆలోపు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.